అందరికీ praise the Lord.
అందరికీ praise the Lord.
బైబిల్ పొడుపు కథలు. కూలీకి వెళ్ళింది మాలి అయ్యింది.
Ruth.
Ruth.
నవ్వలేదు అన్నది నవ్వునే కన్నది.
Sarah.
Sarah.
అతని మేలుగాని మేలు, అతని వేలు కాని వేలు, అతని బోధ మాత్రం మేలు.
యోవేలు.
యోవేలు.
కల వస్తే కస్సుబుస్సులాడారు, కరువు వస్తే కాళ్ళ మీద పడ్డారు.
ఏ
యోసేపు అన్నదమ్ముళ్ళు.
పేరులోనే ఉంది లీల, చేసింది ఓ భక్తుని జీవితం గోల.
దెలీలా.
దెలీలా.
కొన్నాను టికెటు, తన్నబోయాను బకెటు.
యోనా.
యోనా.
నా పనివారు వెయ్యి మంది, అయినా నా ఫ్రెండ్ పంది.
తప్పిపోయిన కుమారుడు.
కర్రీ కర్రీ అన్నాడు, వర్రిలో పడ్డాడు.
ఏశావు.
వెనక ముప్పు, తిరిగితే ఉప్పు, ఏం జరిగిందో చెప్పు.
లో లోతు భార్య.
లోతు భార్య.
నేను చేశాను మర్డర్, పైనుంచి వచ్చింది ఆర్డర్, నా గతి దేశాల బోర్డర్.
కయీను.
ఇంటిలో పుట్టాను, అడవిలో పెరిగాను, ఊరిలోకి వచ్చాను, నీటిలో ముంచాను.
నాకు బాప్తిసం యోహాను.
బాప్తీసమిచ్చు యోహాను.
మాది ఆ బస్తీ, నాకు చేసింది సుస్తి, దెబ్బకు నేను సస్తి, అయినా నా అయినా ప్రాణంతో లేస్తి.
లాజరు.
గమ్ముగా పుట్టాను, జమ్ములో పెట్టారు.
మోషే.
మోషే.
నా పేరు డెప్త్, నా ఆస్తి బిల్కుల్ ముఫ్త్.
లోతు.
లోతు. అమ్మా నాన్న లేని దాన్ని, అయినా నేను రాణిగారిని.
ఎస్తేరు.
పండని పంట, వండని వంట, ఉంచుకుంటే కంపు, నంచుకుంటే ఇంపు.
మన్నా.
స్విచ్ లేని లైటింగు, ఖర్చు లేని కూలింగ్.
పగలు మే పగలు మేఘస్తంభం, రాత్రి అగ్నిస్తంభం.
Thank you for watching.
Like, subscribe for more videos.
Share.